శతక సాహితీ సరస్వతికి నమస్కారం. సీతారాములకగ్రనందనుడు కిష్కింధాపురస్వామికిన్ చేతశుద్ధికరుండు లక్ష్మణునకున్ జీవానుసంధాత దుర్దైతేయాళికి దండపాణి అపవర్గశ్రీకి నాధుండనాభాతిన్ భాసిలు భవ్య భవ్యునిను సంభావించదన్ మారుతి. ఓ ఆంజనేయ స్వామి, నీవు సీతారాములకగ్రనందనుడు, సీతారాములకు పెద్ద కొడుకు వంటి వాడవయ్యా. సీతారాములకగ్రనందనుడు కిష్కింధాపురస్వామికిన్ చేతశుద్ధికరుండు. కిష్కింధాపురానికి రాజైన సుగ్రీవునకు నీవు ఒక్కసారి నీ గురించి ఆయన తలుచుకుంటే చాలు, వికలమైపోయి ఉన్న ఆయన మనస్సు ఒక్కసారి తేటపడుతుంది, నిర్మలంగా అవుతుంది. ఆ మనస్సు భయాందోళనలకు లోనవుతూ తన అన్న వాలి వచ్చి ఎక్కడ తన్ని వధిస్తాడో అనేటువంటి భయంతో, ఆందోళనతో, చికాకుతో ఉండేటువంటి సుగ్రీవుని యొక్క మనస్సుకి ఒక్కసారి నిన్ను గనక తలుచుకున్నట్టయితే ఆ మనస్సు దృఢపడుతుంది, భయం లేకుండా నిర్మలంగా ఆనందంగా ఉంటుంది. నీ అండ అటువంటిది. నిన్ను గురించి తలుచుకుంటే సుగ్రీవుడి మనస్సు నిర్మలంగా ప్రశాంతంగా ఉంటున్నది. సీతారాములకు నీవు పెద్ద కొడుకు వంటి వాడవయ్యా. లక్ష్మణునకున్ జీవానుసంధాత, లక్ష్మణస్వామికి ప్రాణదానము చేసినటువంటి వాడవు. సంజీవిని పర్వతాన్ని తీసుకుని వచ్చి సమయానికి ఆ మూలికతో లక్ష్మణుడు చైతన్యరహితంగా పడి ఉన్నటువంటి వాణ్ణి మళ్ళీ ప్రాణాలతో సజీవంగా లేచి యుద్ధం చేసే విధంగా అతన్ని అంతటి శక్తిమంతునిగా చేసిన వాడివి నీవు. నీవు లక్ష్మణునకు ప్రాణదాతవు. దుర్దైతేయాళికి దండపాణి, దుర్మార్గులైన రాక్షసులకి యముని వంటి వాడవు. అపవర్గశ్రీకి నాధుండనా, మోక్షాన్ని ప్రసాదించేటువంటి వాడవు. నీవు మోక్షనాథుడవు, ఉత్తమ లోకాలను కలిగించేటువంటి వాడవు. ఆ విధంగా ప్రకాశించేటువంటి భాసిలు భవ్య భవ్యునిను సంభావించదన్మారుతి. సీతారాములకు పెద్ద కొడుకువై సుగ్రీవునికి ధైర్యాన్ని కలిగించేటువంటి వాడవై, లక్ష్మణునికి ప్రాణదాతవై, రాక్షసులందరికీ కూడా యముని వలె నిలబడిన వాడవై, స్వర్గమును మోక్షమును ప్రసాదించేటువంటి శక్తి కలిగినటువంటి వాడవైన నిన్ను నేను నిరంతరము కూడా స్మరిస్తానయ్యా.